ఓం గం గణాధిపతయే నమః. ఈరోజు మా శ్రీ గీతం పాఠశాలలో వినాయక నిమజ్జన కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది. దాని ముఖ్య ఉద్దేశము ఈరోజు గణపతి పూజతో, అదేవిధంగా మా విద్యార్థిని విద్యార్థులకందరికీ కూడా ఈరోజు అన్న సంతర్పణ చేయడం జరుగుతుంది, చేయడం అయినది. అదేవిధంగా మాకున్నటువంటి స్టాఫ్స్, శ్రీ గీతం స్టాఫ్, పులిహోర రైస్, వైట్ రైస్, వంకాయ పప్పు, సాంబార్, పాపడా.
సాంబార్, సార్ది యూట్యూబ్ ఛానల్ ఉంది, అందరూ ఓపెన్ చేసి చూడండి, లైకులు కొట్టండి, షేర్ చేయండి.
Thank you, thank you.
అన్న, ఏమైనా పిలిచి
వీరందరూ కూడా మా స్కూల్ స్టూడెంట్స్.
తిను, ఆడ ఉండే బకెట్లో హ్యాండ్స్ క్లీన్ చేసుకోండి.
మా స్కూల్ స్టూడెంట్స్ అందరు కూడా ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుపుకొని నిమజ్జన కార్యక్రమం కూడా జరుపుతాం. మాకు సహాయక సహకారాలు అందిస్తూ మా మహేష్ పేరు ఓం ప్రకాష్. నీ పేరు? ఓం ప్రకాష్. ఓం ప్రకాష్ అనే బాబు మాకు చాలా హెల్ప్ చేస్తున్నాడు. ఈరోజే కాదు, ప్రతిరోజు మా స్కూల్కి వస్తాడు. టాలెంట్ఫుల్గా ఉన్నాడు పాపం. వీళ్ళందరూ కూడా మా ఆయమ్మ పిల్లలతోటి అందరు కలిసి కూర్చున్నది, కానీ తినకుండా ఊకే కూర్చున్నది. ఎందుకేమో ఆయమ్మ, ఎందుకు? ఇగో అందరు కూడా ప్రశాంతంగా భోజనం చేస్తున్నారు. మధ్యలో ఓరా కదా. అందరూ ఒకసారి ఇక్కడ చూడండి రా. గణపతి బప్పా, జై గణేష్ మహారాజుకి. ఇది మా స్కూల్ మొత్తం. వాటర్ సోర్స్. ఈరోజు అన్నదాన కార్యక్రమం ఉంది కాబట్టి గోమాతను పిలిపించుకున్నాము. వీళ్ళందరూ మా స్టాఫ్. వీళ్ళు అతిథులు. Thank you.